నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో మీరు కామెంట్స్ చేస్తే రెస్పాండ్. చాలా ఆసక్తికరమైన ఒక అంశం తెరపైకి వచ్చింది. అదేమిటంటే, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఆవిర్భవించబోతోందా? దీనికి కారణాలు చాలా కనపడుతున్నాయి. రీజన్ ఏమిటంటే, కాంగ్రెస్ నిలదొక్కుకోకూడదు అని భారత రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిని పూర్తిగా నిర్వీర్యం చేసి దాన్ని రాజకీయ చిత్రపటం నుంచి అంతరింప చేయాలని కాంగ్రెస్ పార్టీ. రెండు పార్టీలు కంకణం కట్టుకుని పనిచేస్తున్నాయి. దాంట్లో ఎవరికీ ఎటువంటి సందేహం అక్కర్లేదు. రీజన్ ఏమిటంటే, కాంగ్రెస్ కనుక రాష్ట్రంలో ఉంటే తమ అస్తిత్వానికి చాలా పెద్ద ముప్పు వస్తుంది, అసలు తమ అస్తిత్వమే ప్రశ్నార్థంగా మారుతుంది అనేది భారత రాష్ట్ర సమితికి అనుమానంగా ఉంది. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రి హోదాలో రెండు పదవుల్లోనూ అదే ప్రయత్నం సీరియస్గా చేస్తున్నారు. ఇది ఒకే ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందంటే, భారత రాష్ట్ర సమితిని కనుక పూర్తిగా తొలగిస్తే బీజేపీని డీల్ చేయడం పెద్ద కష్టం కాదు రాష్ట్రంలో. సరే, కేంద్రంలో ఎవరు వస్తారు ఏమిటి అదంతా వేరే చర్చ. కానీ భారత రాష్ట్ర సమితిని పూర్తిగా రాజకీయ చిత్రపటం నుంచి తీసేస్తే తమకు అడ్వాంటేజ్ ఉంటుందనేది కాంగ్రెస్ భావన. సో ఈ రెండు పార్టీలకి తమ ప్రతిపక్షం అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు కాంగ్రెస్, భారత రాష్ట్ర సమితి మాత్రమే రాష్ట్రంలో ప్రధాన పక్షాలు. బీజేపీ థర్డ్ పొజిషన్లోనే ఉంది అప్పటి వరకు. ఎన్నికల్లో పోటీ అయింది, భారత రాష్ట్ర సమితిని గద్దె దించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, భారత రాష్ట్ర సమితిలో ఉన్న ఇంపార్టెంట్ నాయకులను తన వైపు తిప్పుకోవడం మొదలెట్టింది. భారత రాష్ట్ర సమితి నాయకులు కూడా అక్కడ ఉంటే పెద్ద ప్రయోజనం ఉండదు, మన రాజకీయ భవిష్యత్తుకు ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు చాలామంది కాంగ్రెస్ వైపు చేరారు, కొంతమంది బీజేపీ కూడా వచ్చారు. రైట్. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, ఆ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేయాలి అంటే శాసనసభ ఎన్నికల్లో ఆ పార్టీ ఎంతగా ఓటమి పాలైందో అంతకు మించిన ఓటమి ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో జరగాలి. లోక్సభ ఎన్నికల్లో జరగాలి అంటే ఆ పార్టీ ఎక్కడా కూడా గెలవకుండా ఉండేలా చేయగలిగితే అది తమకు అడ్వాంటేజ్ అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, చాలా చోట్ల ఏం జరిగింది, అట్లీస్ట్ నాకున్న సమాచారం ఏంటంటే, చాలా చోట్ల ఏం జరిగిందంటే భారత రాష్ట్ర సమితి నెగ్గుతుంది అనుకున్న చోట్ల బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ పార్టీకి ఓటేస్తారు. ఇక్కడ పార్టీ నెగ్గే అవకాశం లేదు అనుకున్న చోట్ల వాళ్ళు కాంగ్రెస్ కాకుండా బీజేపీకి వేశారు. ఎందుకు అంటే కాంగ్రెస్ ఓడిపోవాలి, కాంగ్రెస్ ఓడిపోతే రేవంత్ రెడ్డి బలం తగ్గాలి, అది వాళ్ళ లెక్క. ఇది భారత రాష్ట్ర సమితి చేసిన ప్రయత్నం చాలా చోట్ల. అది జిల్లాల నుంచి చాలా చోట్ల నుంచి ఆ సమాచారం వస్తుంది. మా పార్టీ నెగ్గదు అనుకున్న చోట్ల మేము వీళ్ళకేసామని చెప్పి బీఆర్ఎస్ నాయకులు లోకల్గా చెప్తున్నారు అనేది సమాచారం. ఇది ఒకటి. సెకండ్ ఆస్పెక్ట్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా చోట్ల భారత రాష్ట్ర సమితికి ఓటు వేయకుండా, అంటే భారత రాష్ట్ర సమితి నెగ్గుతుంది ఇక్కడ కాంగ్రెస్ నెగ్గదు అనే పరిస్థితి ఉంటే అక్కడ బీజేపీ ఓటేశారు. That's what happened. So అటు ఇటుగా ఏం జరిగిందంటే రెండు పార్టీల వాళ్ళు బీజేపీ ఓటేశారు. ఇది బీజేపీ మీద ప్రేమతో కాదు, కేవలం భారత రాష్ట్ర సమితిని పూర్తిగా ఇచ్చేయడం కోసం అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వెలగేశారు, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి వేశారు. సో ఇద్దరు ఓట్లు బీజేపీకి పడ్డాయి కనుక బహుశా బీజేపీ అనుకున్న దానికన్నా ఎక్కువ సీట్లు వస్తుందేమో అనే అభిప్రాయం చాలా చోట్ల నుంచి వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇవాళ చూడండి, వాస్తవానికి అంటే ఆ కామెంట్కి దీనికి డైరెక్ట్గా లింక్ లేకపోవచ్చు, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఒకచోట మాట్లాడుతూ ఏం చెప్పాడు, 150 సీట్లు వచ్చినా కేంద్రంలో ప్రభుత్వం మాదే అని. అంటే ఇంతకు ముందు వరకు ఏమన్నారు వాళ్ళు, కాంగ్రెస్కి 200 200 plus whatever it is higher figure చెప్పుకొచ్చారు. చెప్పుకొచ్చిన వాళ్ళు కాస్త they came to reality. మాకు 125 సీట్లు వచ్చినా మేము కేంద్రంలో ప్రభుత్వం ఫామ్ చేస్తాము, ఎందుకంటే మాకు మిత్రపక్షాలను సపోర్ట్ చేస్తాయి. బీజేపీకి 200 సీట్లు ఇచ్చినా వాళ్ళు కేంద్రంలో ప్రభుత్వం ఫామ్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి మిత్రపక్షాలు రావద్దు. సరే, మిత్రపక్షాలు సపోర్టు అనేది తాత్కాలికంగా తీసి పక్కన పెడితే మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే అనుకున్నంత స్థాయిలో కాంగ్రెస్కి సీట్లు రాకపోవచ్చు, అది వాళ్ళు చెప్తున్నట్టే, మనం చెప్తున్నది కాదు. సో ఈ ఈక్వేషన్స్ అన్నీ గమనిస్తే, ఎందుకు మనకి వెస్ట్ బెంగాల్లో మనం చూసాము, కేరళలో చూసాము, ఎక్కడా కూడా కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ మిత్రపక్షాలు కొట్టలేదు. వాళ్ళకి తాత్కాలికంగా అక్కడున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓడిపోవడం అవసరం. వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఓటమి కాంగ్రెస్కి అవసరం, అట్లాగే కేరళలో లెఫ్ట్ పార్టీ ఓటమి కాంగ్రెస్కి అవసరం. తదనుగుణంగానే పనిచేస్తాయి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ బీజేపీ ఓటమి కన్నా కూడా బీఆర్ఎస్ ఓటమి కాంగ్రెస్కి అవసరం, అండ్ బీఆర్ఎస్ వాళ్ళకు కూడా బీజేపీ ఓటమి కన్నా కూడా కాంగ్రెస్ ఓటమి అవసరం. సో ఈ ఈక్వేషన్స్ జరిగాయి అనే సమాచారం. సరే, వాస్తవానికి ఏం జరిగింది, ఏమిటి, ఎలక్షన్ రిజల్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ తర్వాత మనం మాట్లాడుకుంటాం. ఇది ఊరికే జస్ట్ ఏ హైపోథిసిస్, అంటే ఇది ఇలా జరిగి ఉండొచ్చు అనేది గ్రౌండ్ నుంచి వస్తున్న సమాచారం. Okay, let us wait and see what happens, but surely an interesting outcome will be there in the elections. AVADHANAM.